రాజకీయాలు, రాజకీయ నేతలు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ఉండరు. గాలి ఎటు వేస్తే అటు వెళ్ళడానికి మొగ్గు చూపుతారు. లేదా ఉన్న చోట ఉక్కపోతే ఎక్కువైతే పక్క చూపులు చూస్తారు. సొంత పార్టీలో మాట నెగ్గకపోయినా శత్రువులు ఎక్కువయ్యారనే భావన పెరిగినా మనసు అస్సలు కుదురుగా ఉండదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆ పెద్ద ఆయన పరిస్థితి కూడా ఇలాగే ఉందట. త్వరలో కారు దిగేసి కొడుకుతో సహా జంపింగ్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. ఇందుకే ఎవరా పెద్ద ఆయన? Let's watch.
Gutha Sukender Reddy ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈయన సీనియర్ మోస్ట్ లీడర్. 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది. జనతాదళ్, టీడీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన అనుభవం అదనపు అర్హత. 3 సార్లు ఎంపీగా, మదర్ డైరీ చైర్మన్గా పనిచేసిన గుత్తా ప్రస్తుతం తెలంగాణ శాసనమండలి చైర్మన్. పొలిటీషియన్గా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ మంత్రి కాలేదనే ఫీలింగ్ బలంగా ఉండిపోయింది. పైగా ఇది చిరకాల కోరిక, తీరని ఆశ. ఆ కోరిక తీర్చుకోవడానికే 2015లో కాంగ్రెస్ను వీడి నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్లో చేరిపోయారు గుత్తా. కానీ టార్గెట్ రీచ్ కాలేదు, ఆశ చావలేదు. పైగా జిల్లాకే చెందిన మరో గులాబీ నేత జగదీష్ రెడ్డి గుత్తా ఆశపై నీళ్లు చల్లుతూ వచ్చారనే డౌట్స్ గుత్తాను కుతకుతలాడించాయి. ఏం చేస్తాం, టైం అలాంటిది, దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించట్లేదన్నట్లుగా తయారైంది పరిస్థితి. ఇదే సమయంలో కొడుకు అమిత్ రెడ్డిని రాజకీయ పట్టాలెక్కించాలని చూసినా సాధ్యం కావడం లేదు. ఇక లాభం లేదనుకున్న గుత్తా కొడుకుతో కలిసి గంపగుత్తగా మళ్లీ పార్టీ మారాలని డిసైడ్ అయ్యారట. కొడుకు పొలిటీషియన్గా సెటిల్ అయితే తాను రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకోవాలన్నది గుత్తా ఆలోచనగా తెలుస్తోంది. కానీ ఏది వర్కౌట్ కాక డైలమాలో ఉన్నారట. బీఆర్ఎస్లో ఉంటే జగదీష్ రెడ్డి తనకు చెక్ పెడుతూనే ఉంటారని, అదే జంపు చేస్తే తానే చెక్ పెట్టొచ్చని లెక్కలేస్తున్నారట. గుత్తా అమిత్ రెడ్డిని రాజకీయాల్లోకి దింపేందుకు తన తండ్రి వెంకట్రామిరెడ్డి పేరుతో సేవా కార్యక్రమాలు మొదలుపెట్టారు సుఖేందర్ రెడ్డి. అలా ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఆ క్రేజ్తో మునుగోడు ఉప ఎన్నికల్లో పోటీకి సిద్ధపడ్డా అది కుదరలేదు. ఆ తర్వాత వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో నల్గొండ టికెట్ ట్రై చేసినా జగదీష్ రెడ్డి అండ్ టీం అడ్డుపుల్ల వేశారని అప్పట్లో పార్టీలో చర్చ జరిగింది. తాజాగా నల్గొండ పార్లమెంట్ టికెట్ ఖాయమనుకున్న సుఖేందర్ రెడ్డి ఆయన తనయుడు అమిత్ రెడ్డికి మరోసారి భంగపాటు తప్పలేదు. గుత్తా అమిత్ రెడ్డికి అసెంబ్లీ ఎన్నికల్లో సమయంలోని నల్గొండ పార్లమెంట్ టికెట్ ఆఫర్ చేసిందట అధిష్టానం. ఆ మేరకు హామీ కూడా ఇచ్చారట కేటీఆర్. దాంతో అప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకుని ఉన్నారు అమిత్ రెడ్డి. మొన్నటి kcr హాజరైన చెలో నల్గొండ కార్యక్రమానికి అన్నీ తానే దగ్గరుండి చూసుకున్నారు కూడా. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల స్కెడ్యూల్ దగ్గర పడుతుండటంతో మరోసారి గుత్తా ఆధిపత్యానికి ex minister Jagadish Reddy check పెట్టారని పార్టీలో ఓపెన్ సీక్రెట్. దీంతో అంతా అయిపోయిందనుకున్న సమయంలో అమిత్ రెడ్డికి ఊహించని ట్విస్ట్ ఇచ్చిందట హైకమాండ్.
నల్గొండ పార్లమెంటు పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ నేతలు గుత్తా అమిత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడమే ఆయన ఎలిమినేషన్కు అసలు కారణమట. గుత్తా వ్యతిరేక వర్గానికి నాయకుడిగా పనిచేసిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వారి ఆధిపత్యానికి బ్రేకులు వేయడంలో సక్సెస్ అయ్యారని చెవులు కొరుక్కుంటున్నారు. జగదీష్ రెడ్డి తన వర్గాన్ని ఏకం చేసి అనూహ్యంగా ఇస్లావత్ రామచంద్ర నాయక్ పేరు తెరపైకి తేవడం చర్చకు దారితీస్తుంది. నల్గొండ పార్లమెంటు పరిధిలో అత్యధికంగా ఎస్టీ సామాజిక వర్గ ఓట్లు ఉన్నందున రామచంద్ర నాయక్కు అవకాశమిస్తే జనరల్ సీట్లో గిరిజన నేతను బరిలో దింపామనే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని హైకమాండ్కు వివరించారట మాజీ మంత్రి అండ్ టీం. ఆల్ ఇండియా బంజారా సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా, రైతు బంధు సమితి నల్గొండ జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన అనుభవం రామచంద్ర నాయక్కు కలిసొచ్చే అంశాలని గుర్తు చేశారట. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికే టికెట్ ఇవ్వాలనుకుంటే తేరా చిన్నపరెడ్డి పేరును ప్రస్తావించారట జగదీష్ రెడ్డి. అంతేగాని అమిత్ రెడ్డికి టికెట్ ఇస్తే తాము పని చేయలేమని మనసులో మాట కుండబద్దలు కొట్టిందట గుత్తా వ్యతిరేక వర్గం. తెర వెనుక జరిగిన కుట్ర మొత్తం పసిగట్టిన Gutha Sukender Reddy తనను పార్టీలో పొమ్మనలేక పొగబెడుతున్నారనే ఫీలింగ్లో ఉన్నారట. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వైఖరిపై Gutha Sukender Reddy అండ్ సన్ ఆగ్రహంతో ఉన్నారట. పార్టీ వీడేందుకు డిసైడ్ అయ్యారట. కాంగ్రెస్లో చేరికపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో అమిత్ రెడ్డి రహస్యంగా సమావేశమయ్యారట. ఆ భేటీలో ఏం జరిగిందో ఏమో, మంత్రితో అమిత్ భేటీ అనే ప్రచారం వైరల్ అయింది. అమిత్ రెడ్డి మాత్రం అలాంటిదేమీ లేదని ఖండిస్తున్నా దాల్ మే కుచ్ కాలా హై అంటోంది నల్గొండ జిల్లా రాజకీయం. ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీలను చుట్టొచ్చిన Gutha Sukender Reddy మళ్లీ కాంగ్రెస్ కండువా కప్పుకుంటారా లేదా అనే చర్చ నడుస్తోంది. అంతేనా, అమిత్ రెడ్డిని కాంగ్రెస్లోకి పంపి Gutha Sukender Reddy బీఆర్ఎస్లోనే కొనసాగొచ్చన్నది మరో వాదన. ఏది ఏమైనా పెద్ద ఆయన మాత్రం జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా సెంటర్ పాయింట్గా మారిపోయారు. మరి ఆయన పార్టీ మారతారో లేదో చూడాలి.